Welcome to Nandyal news 9. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల పట్టణ కేంద్రంలోని పలు పోలీస్ స్టేషన్లను ఆకస్మిక తనిఖీ. నేరాలకు పాల్పడితే జైలు శిక్ష తప్పదు, జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్. నంద్యాల పద్మావతి నగర్లో ఎస్ఎండి ఎంటర్ప్రైజెస్ వారి క్వాలిటీ ఫర్నిచర్ షోరూంను ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో పాఠశాలలకు దసరా సెలవులు, ఈతకు వెళ్లకుండా చూడండి. తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోండి, సిఐ సుధాకర్ రెడ్డి వెల్లడి. నంద్యాల శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో దసరా శరన్నవరాత్రుల అంగరంగ వైభవంగా దర్శించుకున్న భక్తులు. నంద్యాల విద్యాశాఖ చోరీకి గురైన మొబైల్ ఫోన్లు రికవరీ చేసిన సిఐ సుధాకర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపిన జిల్లా విద్యాశాఖ అధికారి శంకర్ ప్రసాద్. చాగలమర్రి గ్రామంలో దసరా నవరాత్రి ఉత్సవాలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు, పోటెత్తిన భక్తులు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో మహిళా బ్యాగ్లో 10 తులాల బంగారం చోరీ. లబోదీపం అంటూ పోలీస్ స్టేషన్ కు పరుగులు, కేసు నమోదు చేసిన పోలీసులు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం జీఎస్టీ తగ్గించామని చెప్పి ఒక సంబరాలు జరుపుకోవడం చాలా విడ్డూరంగా ఉంది, ఖండించిన కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.